మొంథా తుఫాను దెబ్బకు తీవ్రంగా నష్టపోయిన అన్నదాతలకు ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుంది. అవనిగడ్డ నియోజకవర్గం కోడూరు మండలంలో ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ పర్యటించారు. మొంథా తుఫాను ప్రభావంతో దెబ్బతిన్న వరి పంటలను స్వయంగా పొలంలో దిగి పంటలను పరిశీలించిన ఉప ముఖ్యమంత్రి రైతులు కోట రామచంద్రరావు, రమేష్, వెంకటేశ్వరరావులతో ముఖాముఖిగా మాట్లాడి దెబ్బతిన్న వరి పంట నష్టం వివరాలను అడిగి తెలుసుకున్న ఉప ముఖ్యమంత్రి వీలైనంత త్వరగా పంట నష్టం విలువ అంచనా వేయాలి అని అధికారులను ఆదేశించారు. అవుట్ ఫాల్స్ లూయిస్ గేట్లు పాడవడం వల్ల దెబ్బతింటున్న ఐదు వేల ఎకరాల భూముల పరిస్థితిని కూడా పరిశీలనలోకి తీసుకుని తగు చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఎప్పుడైతే మేము అదే నైన్ టెన్ షిప్స్ ఎప్పుడైతే కొంచెం చిక్కుకుపోయాయని వెళ్ళాయో, మేము మా డిఎంహెచ్ఓ పర్యవేక్షణలో దాన్ని సేఫ్ గార్డ్ చేయాలని, ఎలాగైనా దాన్ని రక్షించాలని వాళ్ళు టైంకి మళ్ళీ మెడిసిన్స్ మా చిన్న నర్సింగ్ హోమ్స్ ద్వారా ఏంటంటే డిఎంహెచ్ఓ సార్ మొత్తం మెడిసిన్స్ అన్ని ప్రొవైడ్ చేసి అందరి సహకారంతో అది సక్సెస్ అయ్యేలా చేశాం సార్.
Thank you thank thanks
అక్కడైతే లాస్ అయితే ఏం జరగలేదు సార్.
సో మిమ్మల్ని కంగ్రాచులేషన్ చేస్తాం. చాలా గ్రేట్ ఎఫర్ట్స్.
చాలా thank you sir, చాలా thank you sir, చాలా thank you sir,
Thank you.
ఆర్మీలో నెంబర్ వన్గా ఉంటారు సార్.
అవునా?
Yes sir.
చాలా thank you.
Okay.